ఈవీఎంలపై వైసీపీలో రోజు రోజుకు అనుమానాలు పెరుగుతున్నాయి. వైసీపీ నాయకత్వం ఓటమిపై రివ్యూ చేసుకుంటూ ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా మద్దతుగా ఉంటాయన్న గ్రామాల్లో సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి వెనుకబడిపోవడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో భారీగా 60% పైగా ఓటింగ్ సాధించిన సందర్భంలో నుంచి ఈ స్థాయి ఓటమికి పడిపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల్లో ఏదో జరిగింది, లేకుంటే ప్రజలు ఓట్లు వేసి ఉంటే ప్రజల ద్వారానైతే ఇంత ఘోరమైన ఓటమి ఉండదు అసలు అన్న ఒక ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది. దాంతో ఈవీఎంలపై రోజు రోజుకు అనుమానాలు పెంచుకుంటోంది. Bjp ఈ దేశంలో ఒక Bjp తప్ప, గత కొద్ది కాలంగా చూస్తే ఒక Bjp తప్ప మిగిలిన అన్ని పార్టీలు ఏదో ఒక సందర్భంలో ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గెలిచిన పార్టీలు ఈవీఎంల గురించి మాట్లాడడం లేదు. అవే పార్టీలు ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంలే తమకు ద్రోహం జరిగింది ఈవీఎంల ద్వారా అంటూ మాట్లాడుతూ ఉన్నాయి. EVM అన్నది కేవలం ఒక క్యాలిక్యులేటర్ లాంటిది, దాన్ని హ్యాక్ చేయడమో ట్యాంపరింగ్ చేయడమో సాధ్యం కాదు అని దాన్ని సమర్థించే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎన్నికల సంఘమే చెప్తోంది ప్రతి ఈవీఎంలో ఒక చిప్ ఉంటుంది అని, ఆ ప్రోగ్రామింగ్ చిప్ని హ్యాక్ చేయవచ్చు అని నిపుణులు చెప్తున్నారు, IT నిపుణులు కూడా. అంటే ఈ మొత్తం వ్యవహారంలో ఈవీఎంలు అనేది అంత సురక్షితం కాదు. ఎలాన్ మస్క్ చెప్తూ ఉన్నారు, కమ్యూనిస్టులు చెప్తూ ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు చెప్తూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు చెప్తూ ఉన్నారు ఇది సురక్షితమైనది కాదు అని. జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ కూడా కాస్త వాల్యుబుల్ పాయింటే. న్యాయం చేయడమే కాదు, న్యాయం చేసినట్లు అనిపించాలి అని కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఇప్పటికీ కూడా ఈవీఎంలను వాడటం లేదు, వీటి టెక్నాలజీ పైన అనుమానాలు ఉండడంతో బ్యాలెట్ పేపర్ని వాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉండాలి అంటే ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరగాలి అని కూడా జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇబ్బంది ఏంటి అంటే, నిజాయితీగా చెప్పాలి అంటే రాజకీయ పార్టీలు ఓడినప్పుడు ఒకలా, గెలిచినప్పుడు ఒకలా వ్యవహరిస్తున్నాయన్న విమర్శ కూడా ఉంది. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది అసెంబ్లీ ఎన్నికల్లో. అప్పుడు చంద్రబాబు నాయుడు అండ్ టీం ఈవీఎంల ద్వారా గోల్మాల్ జరిగింది, నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కుట్ర చేశారని అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఆ సమయంలో Jaganmohan Reddy on record video సాక్షిగా మీడియా ముందే వచ్చి ఇదంతా చంద్రబాబు నాయుడు చేస్తున్న తప్పుడు ప్రచారం, ఈ రాష్ట్రంలో కోట్లాది మంది పోలింగ్ బూతుల్లోనికి వెళ్ళి EVM మీద బటన్ నొక్కారు, ఆ పక్కనే తాము ఏ గుర్తుకు ఓటు వేశామని వచ్చేలా వీవీప్యాట్లో సరిచూసుకొని వచ్చారు, తేడా వచ్చింటే తాము ఓటు వేసిన పార్టీ కాకుండా మరో పార్టీకి ఓటు పడినట్లు ఆ వీవీప్యాట్లో కనిపించి ఉంటే ఇన్ని కోట్ల మంది అప్పుడే అభ్యంతరం చెప్పి ఉండేవాళ్ళు కదా అని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వ్యాఖ్యానించారు. అంతటితో ఆగకుండా 2014లో మరి చంద్రబాబు నాయుడు గెలిచారు కదా, మరి అంటే ఆ రోజు కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వైసీపీ మీద విజయం సాధించారా అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని ఎద్దేవా చేశారు. ఇప్పుడు పూర్తిగా రివర్స్ 5 ఏళ్ళు అయ్యేసరికి జగన్మోహన్ రెడ్డికి అనుమానం వచ్చింది. ఇప్పుడు తాను ఈ స్థాయిలో పథకాలు ఇచ్చాను, లోకల్ బాడీ ఎలక్షన్లో వన్ సైడెడ్గా విజయం సాధించాము, అలాంటిది ఈ ఎన్నికలకు వచ్చేసరికి ఇంత దారుణమైన ఓటమి ఏంటి? కాబట్టి ఈవీఎంలో ఏదో జరిగింది అన్నది జగన్మోహన్ రెడ్డి అనుమానం. అనుమానాలు అయితే ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయి, సందర్భాలు మారుతున్నాయి కానీ ప్రతి ఒక్కరిలోనూ ఎప్పుడో చోట అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటప్పుడు ఈ ఈవీఎంలతో ఎన్నికలు నిర్వహిస్తూ వెళ్తే ఓడిపోయిన పార్టీ తాము నిజంగానే ఓడిపోయామా, ప్రజలే తమను ఓడించామా అన్న భ్రాంతితో, భయంతో, ఆందోళనతో కాలం వెల్లదీసే పరిస్థితి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు నిన్న నారాయణ కూడా, సిపిఐ నారాయణ కూడా చెప్పారు, ఈవీఎంలపైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరగాలి, ఇవి సరైనది కాదు, బ్యాలెట్ పేపరే సురక్షితమని నారాయణ కూడా మాట్లాడారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వస్తున్న విమర్శ ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఒక స్టాండ్ మీద ఉంటుందా అన్న అనుమానాల్ని మిగిలిన విపక్షాలు వ్యక్తం చేస్తున్నాయి. జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో పాటు అనేక విపక్షాలు ఈవీఎంల మీద పోరాటం చేస్తూ ఉన్నాయి. కానీ వైసీపీ మాత్రం యూనిక్గా తాను మాత్రమే ప్రత్యేకమైన లైన్లో పోరాటం చేస్తుంది అన్న విమర్శ కూడా ఉంది. ఎందుకంటే ఈవీఎంల హ్యాకింగ్ కానీ ట్యాంపరింగ్ కానీ జరిగి ఉంటే ఎవరి కనుసన్నలో జరగాలి? నరేంద్ర మోడీ, Bjp, కేంద్ర ప్రభుత్వం కనుసన్నల్లోనే జరిగి ఉండాలి. మరి అలాంటి పార్టీకి కేంద్రంలో బీజేపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎందుకు మద్దతు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు? కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీకి కాదు, అలాంటి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు మద్దతు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు అంటూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏపీలో వైసీపీ నాయకులు ఈవీఎంల గురించి మాట్లాడుతున్నారు కానీ మాట్లాడాల్సిన చోట ఢిల్లీలో మాట్లాడడం లేదు. వైసీపీ ఎంపీలు మీడియా సమావేశం పెట్టిన రోజు కూడా ఈ అంశాన్ని ఎక్కడా ప్రస్తావించకుండా బీజేపీకి మా ఎంపీలు అవసరం ఉందంటూ మాట్లాడారు. ఇంకా వాళ్ళ మద్దతు కోరకముందే మా అవసరం మీకుందని వీళ్ళే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎలా వైసీపీ చేస్తున్న ఆందోళనకు తామెలా మద్దతు ఇవ్వగలం అన్న ఒక భావన కూడా జాతీయ స్థాయిలో మిగిలిన విపక్ష పార్టీల్లో ఉంది. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికారం కోల్పోయారు, అనేకమైన ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి, కొన్ని కేసులు నడుస్తూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో బీజేపీకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేయడానికి ఆయనకైతే నిజాయితీగా పరిమితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఈ అంశంపై జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక లాజికల్గా ఎలా పోరాటం చేయగలుగుతుంది అన్నది అయితే ఒక పెద్ద ప్రశ్నే. కనీసం ఈసీకి లేఖ రాశారా, మాకు ఇలాంటి చోట్ల అనుమానాలు ఉన్నాయి, ఇలా ఇలా తేడాలు జరిగాయి అనుకుంటున్నాం, దీనిపైన వివరణ ఇవ్వండి, మా అనుమానాల్ని నివృత్తి చేయండి అని ఏమన్నా కేంద్ర ఎన్నికల సంఘానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేఖ రాసిందా? న్యాయస్థానాల్లో ఏమైనా పోరాటం చేసేందుకు సిద్ధమవుతున్నారా? అలాంటి వాతావరణం కనిపించలేదు. కేవలం సాక్షి పేపర్లో గట్టిగా రాస్తూ ఉన్నారు, వైసీపీ నేతలు దీని గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు కాబట్టి ఇకపైన ఇంకా ఉధృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఈవీఎంల గురించి మాట్లాడే అవకాశం ఉంది. కానీ నిజాయితీగా అయితే పోరాటం ఇక్కడ కాకుండా దీన్ని ఢిల్లీకి తీసుకెళ్ళాలి ఈవీఎంలకు వ్యతిరేకంగా. ఈవీఎంలు పోయి బ్యాలెట్ పేపర్ వస్తే మంచిదే, ఇంకా బ్యాలెట్ పేపర్ వస్తే కంప్లీట్గా నిజాయితీగా ఎలక్షన్ జరగడానికి అవకాశం ఉంటుంది. కౌంటింగ్ రోజు కొద్దిగా ఆలస్యం జరగచ్చు, ప్రాసెస్ కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ ఎవరు ఇక ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మేము ఇలా ఓడిపోయాం అలా గెలిచామనే అనుమానాలకే తావు ఉండదు.